Star heroine Rashmika Mandanna తాజాగా తన అభిమానులను అలరించే ఓ ఆసక్తికర ఆఫర్తో చర్చకు దారితీసింది. వరుస విజయాలతో దూసుకుపోతున్న ఈ నేషనల్ క్రష్ ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ ఫ్యాన్స్తో కనెక్ట్ అవ్వడంలో ఏమాత్రమూ తగ్గడం లేదు. తాజాగా ఆమె తనను కలవాలనుకునే వారికి ఓ స్పెషల్ ఛాన్స్ ఇచ్చింది.
స్టార్ హీరోయిన్ Rashmika Mandanna తాజాగా తన అభిమానులను అలరించే ఓ ఆసక్తికర ఆఫర్తో చర్చకు దారితీసింది. వరుస విజయాలతో దూసుకుపోతున్న ఈ నేషనల్ క్రష్ ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ ఫ్యాన్స్తో కనెక్ట్ అవ్వడంలో ఏ మాత్రమూ తగ్గడం లేదు. తాజాగా ఆమె తనను కలవాలనుకునే వారికి ఓ స్పెషల్ ఛాన్స్ ఇచ్చింది. రష్మిక సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ ద్వారా ప్రకటించింది. ఒక్క చిన్న పని చేస్తే నేనే నేరుగా మీ వద్దకు వచ్చి కలుస్తా అని. అయితే ఆ పని ఏంటో మాత్రం వివరించలేదు. ఫ్యాన్స్తో వ్యక్తిగతంగా కలుసుకోవాలన్న తపనతో ఈ విధంగా ముందుకొచ్చిన రష్మిక ఈ పోస్టుతో అభిమానుల్లో ఊహాగానాలకు తావిచ్చింది. అందులోనూ రష్మిక ఫ్యాన్ బేస్ దేశవ్యాప్తంగా విపరీతంగా ఉంది. తెలుగులో చలో, గీతా గోవిందం, సరిలేరు నీకెవ్వరు, పుష్ప, ఇటీవల విడుదలైన కుబేరా వంటి సినిమాలతో తన మార్కును స్థిరపరిచిన ఈ బ్యూటీ బాలీవుడ్లోనూ సుస్థిర స్థానం ఏర్పరచుకుంటోంది. ఈ నేపథ్యంలో ఆమె ప్రకటించిన ఈ క్రేజీ ఆఫర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. లక్షలాది అభిమానులు ఆమె పోస్టుపై స్పందిస్తూ ఏం చెప్తే చేయడానికైనా రెడీ అంటూ కామెంట్లు పెడుతున్నారు. రష్మిక ఇచ్చిన ఈ ఛాలెంజ్కు ఎలాంటి స్పందన వస్తోందో, ఆమె ఏ ఫ్యాన్ను కలవబోతోందో అన్న ఉత్కంఠ అభిమానుల్లో నెలకొంది.